రామ్ చరణ్ కూతురు క్లీంకారా బర్త్డే అని తెలియగానే వెంటనే విష్ చేశారట స్టార్ డైరెక్టర్ రాజమౌళి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉంది. ఇక క్లీంకారా బర్త్డే అని తెలియగానే ప్రతి ఒక్కరు కూడా తనపై బర్త్డే ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా అటు Chiranjeevi fans, Pawan Kalyan fans, Ram Charan fans అందరూ కలిసి సోషల్ మీడియా వేదికగా క్లింకారాకి బర్త్డే విషెస్లు చెప్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే తిరుగులేని స్టార్ డైరెక్టర్గా పేరు ప్రఖ్యాతులు గాంచిన రాజమౌళి కూడా ఈ విషయం తెలుసుకొని మరి క్లింకారాకి బర్త్డే విషెస్ చెప్తున్నట్లుగా తెలుస్తోంది. రాజమౌళి దర్శకత్వంలో మరి రామ్ చరణ్ సినిమాలు తీసిన విషయం తెలిసిందే. ముఖ్యంగా మగధీర, త్రిబుల్ ఆర్ మూవీలతో మరి పాన్ ఇండియా స్టార్ ఈ స్థాయిలో ఉన్నాడంటే ఖచ్చితంగా రాజమౌళియే కారణం రామ్ చరణ్కి. అలా మరి రామ్ చరణ్ రాజమౌళిల మధ్య మంచి సన్నిహిత సంబంధం పెరిగాయి. చాలా క్లోజ్గా ఉంటారు. ఇద్దరు బాగా మాట్లాడుకుంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అలాంటి రాజమౌళి ఇప్పుడు ఈరోజు రామ్ చరణ్ కూతురు క్లీంకారా బర్త్డే అని తెలియగానే వెంటనే మరి బర్త్డే విషెస్ తెలిపినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు, ఫోటోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే రీసెంట్గా త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత మరొక సినిమాను చేస్తూ ఉన్నారు. గేమ్ చేంజర్ మూవీలో మరి త్వరగా ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్న అభిమానులకి గుడ్ న్యూస్ రానే వచ్చింది. త్వరలో టీజర్ రిలీజ్ కాబోతూ ఉందట.